మనందరికీ తెలవాలి. చాలా లెక్కలు ఉన్నాయని నిన్నట్టుండి భయంకరమైన ప్రచారం జరుగుతుంది. నేను రైతన్నలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్నా, నేను రైతు బిడ్డనే కాబట్టి చెప్తున్నా, మన నెత్తిలో భయంకరమైన టోపీ పెడతారు, మన చే మన చెవులో పూలు పెడతారు వీళ్ళు. కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తులో తెలంగాణ రా రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఇవ్వబోయే అతిపెద్ద గిఫ్ట్ అని నేను అనుకుంటా ఉన్నా. ఒక్కసారి మీరు ఇది చూడాలి. రుణమాఫీకి లెక్కలు ఉన్నాయి అంటే ఏం లెక్కలు ఉన్నాయి? దీంట్లో చాలా మతలబు ఉన్నది. తీసివేతల తర్వాతే మాఫీ ఉంటుందా? డిసెంబర్లో తొమ్మిది లోపు లోన్ తీసుకున్న వారికే కట్టాఫా? కుటుంబంలో ఒకరికే ఇస్తారా, అందరికీ ఇస్తారా? రేషన్ కార్డు ఖచ్చితంగా చేస్తారా? పంట రుణాలను మాఫీ చేస్తారా? రైతు పర్సనల్ రుణాలను మాఫీ చేస్తారా? నిబంధనలు కఠినతరం చేస్తుందన్న చర్చ, రుణమాఫీ అందరికీ ఉండదన్న వార్తలు, రైతులకు గుబులు పుట్టిస్తున్న రేవంత్ సర్కార్ యొక్క వార్తలు. మీకు ఇది తెలియాలి. తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ వాస్తవమైన విషయం తెలియాలి. ఏంది అంటే రుణమాఫీ తెలంగాణ రైతాంగం అంతా చర్చ దీని చుట్టే జరుగుతున్నది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో ఎంత ఘోరం అంటే కేవలం రైతు రుణమాఫీ గురించి మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తూ ఆ ఎన్నికలను నెట్టుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది సత్యం. దానితో పాటుగా రుణమాఫీ చేస్తారా చేయరా? ఆగస్టు పదిహేను లోపు చేస్తామంటున్న ముఖ్యమంత్రి అంత ధీమాగా చెప్తుంటే ఆశ్చర్యపోని వారు లేరు. ప్రభుత్వ ఖజానాలో రుణమాఫీకి సరిపడ్డ బడ్జెట్ లేదు. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వ ఖజానాలో రుణమాఫీకి సరిపోయేంత బడ్జెట్ మీరు కనుసూపు మేరలో చూసినంత దూరంలో కూడా కనబడదు, లేదు. అది వాస్తవం. ఇక రైతు బంధు లాంటివే సక్రమంగా ఇవ్వడం లేదు. ఏడు వేల కోట్లు ఇవ్వమంటేనే తినికి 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 ఇయ్యాలనా వద్దా ఇయ్యాలనా వద్దా అని ఇప్పటికే చర్చించుకుంటున్నారు, ఇవ్వలేదు. మరి అలాంటిది నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ అనేది ఏ విధంగా సాధ్యమవుతుంది, అది సాధ్యమేనా అనేది ఒక చర్చ జరుగుతుంది. అయితే మరి అలాంటప్పుడు రుణమాఫీ ఎలా చేస్తారు? అందరికీ చేస్తారా, కొంతమంది రైతులకే చేస్తారా? పక్కాగా చేస్తానంటున్న రేవంత్ మాటల వెనుక మర్మం ఏమైనా ఉందంటే ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు చెప్తా నేను. ఏంది, కఠిన నిబంధనలు పెట్టి ఎంత మేరకు కోత వేస్తారన్న గుబులు రైతులలో నెలకొంది. రైతులందరికీ చేస్తానన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట మీద నిలబడతారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న, కొన్ని లక్షల కోట్ల మిలియన్లకు సంబంధించిన ప్రశ్న. రైట్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నాడు అనేది మీకు చెప్తా. రుణమాఫీ ఎట్లయితుంది అవుతుంది, కానీ ఎట్లయితుంది అనేది మీకు డౌట్ ఉన్నది కదా. మామూలుగా ఉండదు ఇలా ట్విస్ట్.